సంస్కృత సుభాషితం అనువాద పద్యం 177. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: తారాణాం భూషణం చంద్రో నారీణాం భూషణం పతిః పృథివ్యా భూషణం రాజా విద్యా సర్వస్వభూషణం విద్యా సర్వస్వభూషణం. భావం: నక్షత్ర మండలం చంద్రునికి ఆభరణం, స్త్రీకి భర్త ఆభరణం, రాజు భూమికి ఆభరణం, విద్య అందరికీ ఆభరణం. అరయ తారావళి శశికి ఆభరణము, అతివకు తనదు భర్తయే ఆభరణము, అతిశయపు రాజు భూమికి ఆభరణము. ఓ అమల విద్య అందరికిని ఆభరణము, అమల విద్య అందరికిని ఆభరణము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.